ఒక చిన్న పల్లెటూరు, పేరే విన్నా ఓ సాంత్వన. ఆ ఊరిలో ఓ ముసలమ్మ ఉండేది. పేరు ఆచమ్మ. ఆమెకో కుటుంబముంది, కొడుకు, కోడలు, మనవళ్ళు. కాని ఆచమ్మ మాత్రం చురుకైన వయసులోనే ఉండేది. తన చేతినే చేసుకున్న ఎండి చాపలు పక్క ఊరికి వెళ్ళి అమ్మేది. ప్రతి ఉదయం చేపల ముడత చేత పట్టుకుని చీర కొంగ తుడుచుకుంటూ ఊరి చివర బస్టాండ్కు బస్సు కోసం వెళ్ళేది. వెళ్ళేటప్పుడు తన వెంట ఓ నేస్తం, ఒక బురద రంగు చిన్న కుక్క బుట్టి ఉండేది. బుట్టి ఎంత తిన్నదో అంత చచ్చాపోయేది కాదు. కాని ఆచమ్మ కంటే బుట్టికి ప్రేమే ఎక్కువ. బాగా అలసిపోయి ఇంటికొచ్చి బరిలో వేసిన చెక్కపీఠం మీద కాసేపు తలవంచి కూర్చుందిగా, కాని మేల్కొనలేదు. ఆమె ఆ ఇంటి పసిదోషంలోనే శాంతించింది. ఆమె కుటుంబం అంత బాధలో మునిగిపోయారు. కాని బుట్టి మాత్రం ఏమాత్రం అర్థం చేసుకోలేకపోయింది. ఆచమ్మ ఎందుకు మాటలు చెప్పడం లేదు? ఎందుకు మెలకువ లేదు? అప్పటినుంచి బుట్టి ముసలమ్మ కూర్చున్న చెక్కపీఠం దగ్గరే కూర్చునేది. ఎవరైనా పిలిచినా స్పందించేది కాదు. తినాలంటే తినదు, మౌనంగా ఎదురుచూస్తూ ఉండేది ఆచమ్మ మళ్ళీ కళ్ళెదురుగా రావాలని. రోజులు గడిచిపోయాయి. బుట్టి బలహీనమయ్యింది. కాని వదిలిపెట్టలేదు. చివరికి అదే పీఠం దగ్గర ముసలమ్మ కూర్చున్న చోటే బుట్టి కూడా శాంతించిపోయింది. ఈ కథలో భావాలు: వృద్ధుల మాధుర్యం, ఒక పశువు చేసే నిబద్ధత, నిష్కల్మష ప్రేమ, జీవనాంతంలోకైనా కూడా ఎవరి కోసం ఎదురుచూసే నిజమైన అనుబంధం. ఈ story మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.